Hi friends, welcome to Farmer Junction. ఈరోజు మీ ముందుకు నేను సరికొత్త వీడియోతో వస్తున్నానండి. BHK bulls Bachchigari Harikrishna Naidu గారి, బచ్చిగారి హరికృష్ణ నాయుడు, విజయలక్ష్మి నాయుడు గారి గిత్తలండి ఇవి. వారి గిత్తలండి ఇవి. ఆకవీడు గ్రామం, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా అండి. ఈ గిత్తల పేర్లన, ఈ గిత్త పేరు లింగా అన్న, లింగా.
తిప్పాను సరిగ్గా.
ఈ గిత్తల పేర్లండి లింగా.
లింగానాయుడు.
ఈ గిత్త పేరు లింగా నాయుడు అండి. ఈ గిత్త పేరు రుద్రానాయుడు. BHK bulls Bachchigari Harikrishna Naidu, Vijayalakshmi Naidu గారి గిత్తలండి ఇవి. లింగా గిత్త పేరు లింగా నాయుడు అండి. ఈ గిత్త పేరు రుద్రనాయుడు.
ఎదురు పోమని చెప్పేది ఎవరు వస్తారో నేను చూడొస్తున్నా.
BHK bulls Bachchigari Harikrishna Naidu, Vijayalakshmi Naidu గారి గిత్తలండి ఇవి. లింగా రుద్ర, లింగానాయుడు, రుద్రనాయుడు జతపల్ల గిత్తలండి ఇవి.
ఒక నెలలో వచ్చేసింది.
ఆకవీడు గ్రామం, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా అండి.